బేబీ నాకు మీ ఇంటికి రావాలనిపిస్తుంది బేబీ.
ఇదమ్మా
వచ్చేనా? ఏం పెడతావు నాకు?
ఇదమ్మా ఈక చేపన్నా ఈకయ్యా.
నాకు వద్దులేవో. ఎవరిచ్చారు బేబీ? బేబీ నీ చేతిలో ఉండేది ఏంది?
బనానా.
ఎవరిచ్చారు?
మరి అవ్వలు అమ్మమ్మ.
ఆ?
ఓ
అమ్మమ్మ. మా అమ్మమ్మ.
అవ్వను ముసిదాన్ని నేను అమ్మమ్మ వాళ్ళు.
బేబీ నాకు మీ ఇంటికి రావాలనిపిస్తుంది బేబీ. ఏమిస్తావా మీ ఇంటికి వస్తే? ఆ? ఏమిస్తావు? ఆ? బిర్యానీ పెడతా. వావ్. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేసిందా?
గట్టిగా మాట్లాడు.
మా అమ్మ.
వావ్. అమ్మ పేరు ఏం పేరు? గట్టిగా చెప్పు, నాకు వినిపించట్లా.
లక్ష్మి.
ఆ? మనతో పలకనైతే నువ్వు చిన్నగా చెప్తున్నావు, గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్తా.
గట్టిగా చెప్పు. ఎవరు అమ్మ పేరు? అమ్మ పేరు చెప్పు.
గట్టిగా చెప్తా.
చెప్పు గట్టిగా. అమ్మ పేరు చెప్పు.
అమ్మ.
ఆ.
చెల్లెలు.
ఆ? అమ్మ పని చేపించేది ఎవరు నీకా?
మా అమ్మ.
అన్నం తినిపించేది ఎవరా?
మా అమ్మ.
స్నా- స్కూల్కి పంపించేది ఎవరా?
అమ్మ.
నీకు ఎవరంటే ఇష్టమా?
I love నాన్న.
Love you.
నాన్న.
నాన్న.
ఓ నాన్న కూతురా నువ్వా?
ఆయమ్మ ఎవరు కూతురా? ఆయమ్మ ఎవరు కూతురా? సీతమ్మ కూతురా ఏమే? సీతమ్మ కూతురుదా?
కాదు.
ఉమ్. అమ్మ, అమ్మ. అమ్మ, నాకు ఇలా బా నాకు ఇలా బనానా ఎవరు?
ఊరికే
నేను ఎవరి కూతురుని అయితే? నాన్న కూతురునే. ఎవరు మా నాన్న? పెంకుల తాతయ్య.
తాత.
మా నాన్న ఎవరా? మా అమ్మ?
సీతమ్మ.
సీతమ్మ. అఖిల్ బాబు. అఖిల్ బాబా ఏదా?
అఖిల్ బాబా ఎవరా?
తెలీదు.
ఉమ్.
పొల తాతయ్య కొడుకు.
అవా, అవా.
బేబీ నీ నీ పిల్లకి చూపి.
ఓయమ్మో. చేయి పెట్టుకో ఆడ, చేయి పెట్టుకో.
బా జుడు బాలు జడా.
చే చేయి పట్టుకో, వెనక్కి పట్టుకో, వెనక మళ్ళీ వెనక మళ్ళీ చూపించు. అట్ట పట్టుకో.
చముతుంది.
చెమాట ఉందా? నాకు ఎవ్వరు బనానా ఇవ్వలా. నాకు బనానా కావాలి.
తీసుకొస్తాను.
వద్దులే, తిను. ఓమ్మా, వంద సార్లు కింద పడిందే.
ఎన్నిసార్లు కింద వేస్తావా?
అది ఊరికే తినబడిపోతుంది.